మనం ప్రజెంట్ చోడవరం అయితే వెళ్తున్నాం, అక్కడ చిన్న పని ఉన్నది. సో ఇప్పుడు మనకి ఈ తుఫాన్ అయిపోయింది కదా, ఈ సైక్లోన్ తుఫాన్ అయిపోయింది కదా, సో అందుకని ఈ రోడ్డు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను అనమాట. అనకాపల్లి నుంచి చోడవరం చాలా దారుణంగా ఉంటుందని నాకైతే తెలుసు, కాకపోతే ఒకసారి చూద్దాం ఈ తుఫాన్ తర్వాత కూడా ఎలా ఉన్నది అనేది. సో మా ఊర్లో నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ నుంచి అనకాపల్లి వెళ్ళి అనకాపల్లి నుంచి డైరెక్ట్గా చోడవరం అనమాట. సో చోడవరం వెళ్ళి చోడవరం నుంచి వచ్చాడమే మళ్ళీ. ఫోర్ థర్టీ అవుతుంది ఈవినింగ్. సో రిటర్న్ వచ్చేటప్పుడు మ్యాక్సిమం లైట్ ఫెయిల్ అయిపోద్ది. సో ట్రై చేస్తాను వ్లాగ్ చేయడానికి, అంటే రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కనిపించదు అటు సైడ్ అంత సరిగ్గా లైట్స్ ఉండవు. సో మన బండి లైటింగ్ అనేది అంత క్లారిటీ కనిపించదు, ఎందుకంటే సింగిల్ లైట్ అనమాట. బండితో ఏ లైట్ అయితే వచ్చిందో ఆ లైటే. సో అది మనకి ఇక్కడ ఈ హైవేలో ఏంటంటే చిన్న కాలువ ఉంటుంది, గోదావరి కాలువ అంటారు. సో అదైతే ఈ రోడ్డు మీద నుంచి పాస్ అవుతుంది అనమాట. చూడండి చూపిస్తాను. దీంతోపాటు రోడ్డు కూడా మనకి బాగోదు. అబ్బబ్బబ్బా, ఓహో ఏమొచ్చింది చూడండి, ఈ హైట్లో వచ్చింది సైడ్. ఆ మట్టి వేసి చూసారే ఇచ్చాడు, ఈ రోడ్డు మీద వారకు వచ్చింది. వచ్చే చూడండి ఆ మట్టి వేసారు, లేదంటే ఇంకా ఇది ఎక్కువ అయిపోద్ది అనమాట ఇక్కడ. సో ఇదంతా స్ప్రెడ్ అయిపోద్ది, అందుకే అలా వేసి ఉంచినా సరే పైకి వస్తుంది చూసారా వాటర్. మధ్యలో డివైడర్ అనేది కడుతున్నట్టున్నారు, డివైడర్ కడుతున్నారు చూసారు కదా. ఇక్కడ మన అనకాపల్లికి డివై అంటే ఇక్కడ హైవే నుంచి లోపలికి ఇలా టూ లైన్స్ చేస్తున్నారు. ఇంతకుముందు సింగిల్ లైన్ ఉండేది ఇక్కడ, సో ఇప్పుడు టూ లైన్స్, అటు సైడ్ వేరు ఇటు సైడ్ వేరు అనమాట. సో ఇది ఒక్కటే కొత్తగా జరుగుతుంది ఇక్కడ. చాలా రోజులైంది నేను కూడా వచ్చి, ఇది స్టార్ట్ చేసినప్పుడు రాలేదు, మళ్ళీ ఇదే రావడం నేను. సో ఇక్కడ కొన్ని యాక్సిడెంట్స్ అయితే తగ్గుతాయి, ఇది కట్టడం వల్ల బెటరే మనకి. లేదంటే ఓవర్టేక్ చేసేటప్పుడు అటు సైడ్ వాళ్ళు ఇటు ఇటు నుంచి అటు వచ్చేసేవారు. సో ఇప్పుడైతే అలా ఇబ్బంది అయితే ఉంటుంది మనకి.
చూసారు కదా ట్రాఫిక్ ఎలా ఉందో. అక్కడ రోడ్డు అలా ఎక్స్టెన్షన్ అయ్యింది కదా, ఇక్కడ కూడా అయితే బాగుంది ఇంకా కొంచెం. మనకి లెఫ్ట్ ఏంటంటే లోపల సిటీలో నుంచి అనమాట. ఇది మన అండర్ బ్రిడ్జ్, అనకాపల్లి నుంచి చోడవరం మాడుగులు ఇటు వెళ్ళే సైడ్ అనమాట ఈ రోడ్డు. సో అక్కడక్కడ ఈ రోడ్డు అయితే బాగానే, అంటే ఇక్కడ సిటీలో కాబట్టి ఇక్కడ బాగానే ఉంది. మొత్తం అంతా వేసారా చోడవరం వరకు వేసారా లేదనేది తెలియదు కరెక్ట్గా మనకి. సో ట్రై చేసి చూద్దాం ఎక్కడి వరకు రోడ్డు. రోడ్డు అయితే మనకి చోడవరం వరకు వేయరు, ఎందుకంటే ఆ రోడ్డు అస్సలు బాగాలేదు నాకు తెలిసినంత వరకు, వేసి ఉండరని నేను అనుకుంటున్నాను అనమాట. సో మనకి ఇక్కడ ఈ ఏరియా ఏంటనేది మనకి పాత బైక్స్ అవి ఏవైనా మనకు పార్ట్స్ ఏవైనా పోతే ఇక్కడ దొరుకుతాయి అనమాట కొంచెం ఈజీగా మనకి. సో అక్కడ అనకాపల్లి నుంచి ఈ తుంపాల ఇంక ఇదంతా రోడ్డు కొంచెం బాగానే ఉంటుంది. ఇంక ఈ కొంచెం ముందు నుంచి మాత్రం అసలు రోడ్డు అనేది బాగోదు అని నేను అనుకుంటున్నాను. ఇంకా మనం చూసేంతవరకు నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను ఇంతకుముందు వచ్చేటప్పుడు రోడ్డు అయితే బాగాలేదు. సో ఇప్పుడు కూడా అలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. బెటర్గా అయితే పర్లేదు, బెటర్గా అవ్వకపోతే మాత్రం మనం ఏం చేయలేం కదా. సో అదనమాట, చూద్దాం అది ఎక్కడి వరకు ఉంది ఎలా ఉంది అని. రోడ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయినట్టుంది మనకి ఇది. సో ఇక్కడ నుంచి చోడవరం వెళ్ళి చోడవరంలో పని ఉంది, ఆ పని చూసుకొని వచ్చేయడం అనమాట. బాబా ధూళి మీకు కనిపిస్తుందా లేదా కానీ ధూళి పైకి అయితే భలే ఉంది, భలే ఎగురుతుంది. నిన్నటి వరకు తుఫాను, సైక్లోన్ తుఫాను కదా. సో సో ఈరోజేమో మళ్ళీ నార్మల్గా అయిపోయాయి అనమాట రోడ్స్ అన్నీ. ఆహా, ఇది చెప్పాను కదా మారవు కొన్ని కొన్ని మారాలంటే ఎక్కడో తను ఏమన్నా చూడండి ఎలా ఉందో. ఓహో మనకి ఇక్కడ ఏంటంటే ఓవర్టేక్ చేసేటప్పుడు చూసుకోవాలి, ఇది సింగిల్ రోడ్డు ప్లస్ ఈ రోడ్డు అనేది బాగాలేదు కదా. సో ఈ బాగాలేనప్పుడు జాగ్రత్తగా ఓవర్టేక్ చేయాలి మనం, ఏ తొందరపడినా. చూసారు కదా ఎలా ఉందో ఇది. సో ఇక్కడ ఇటు నుంచి మనం ఇదే అంటే ఇలా ఈ రూట్ నుంచి మనం అరకు వెళ్ళిపోవచ్చు అనమాట, పాడేరు. ఇక్కడ నుంచి మాడుగులు, మాడుగుల నుంచి పాడేరు, సో అలా వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ రోడ్డు ఇలా ఉంది, ఇంతలా ఉంటుంటే ఇంక ముందు ఇంకెలా ఉంటుందో, ఇంక ముందు ఇంకెలా ఉంటుందో. ఓకే చెప్పాను కదా ఇక్కడ ఓవర్టేక్ చేయడానికి అయితే కొంచెం కష్టం, ఓవర్టేక్ చేయలేము అనమాట. ఓర నాయన, ఇది ఆ చివరికే ఉన్నట్టుంది ఇది. ఇక్కడ రోడ్డే పోయింది, ఇది వేసినట్టున్నారు కాంక్రీటును సిమెంట్. అదే కాంక్రీట్ అంటే తార్ రోడ్డు పోయి సిమెంట్ రోడ్డు ఉంటుంది కదా, సో అదనమాట. చూడండి ఎలా వచ్చేసిందో రోడ్డు. ఇలా ఉండేటప్పుడు త్వరగా వెళ్ళాలంటే ఎలా వెళ్తాం? ఇప్పుడు ఎవరికైనా సడన్గా ఎమర్జెన్సీ అనుకోండి, ఇలాంటి రోడ్లో కానీ తీసుకొచ్చారంటే అయిపోయింది ఇంకా. వారిని ఇదేంటి రయ్యా ఇలా ఉంది రోడ్డు, మరి దారుణంగా చెరువే డైరెక్ట్గా ఇక్కడ మనకి. చేపలు కూడా పెంచుకోవచ్చు అనుకుంటాను ఇందులో. ఈ లారీలు ఎలా వస్తున్నాయో, బస్సుల్లో వచ్చే ప్యాసింజర్లు ఎలా వస్తున్నారో. వారి నాయన, అవతల వాళ్ళకి వచ్చే వాళ్ళకి దడుచుకుంటారు కదా కారు వాళ్ళు ఈ సైడ్ నుంచి వస్తే వెళ్తుంటే.
అబ్బబ్బబ్బబ్బా ఏముంది, నిన్నటితో తుఫాన్ ఇక్కడ ఇక్కడే కాదు లేనట్టు ఉంది, ఇంకా పోయింది కదా. సో ఇక్కడ మాత్రం చూడండి పొజిషన్ ఎలా ఉందో, వాటర్ రోడ్లు చెరువులు అయిపోయాయి. ఏం చేస్తాం. సో ఇది మనకి వెంకటపాలెం సెంటర్. సో ఇక్కడ నుంచి ఏంటంటే మనకి దగ్గరే చోడవరం. ఇక్కడ కొంచెం సిటీలో చూడండి, ఇచ్చాడు ఈ డివైడర్లు చూడండి, ఏవేవో గుద్దేసి ఉంటాయి. సో అందుకే అవి డివైడర్లు అన్నీ పోయాయి అనమాట మనకి. బండి అంతా బురద బురద ఉంటుంది. ఇంకా ఓ చిన్న సైడ్ వచ్చేస్తే ఇది రోడ్డు నేను ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది. రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. R T C bus Anakapalli to Chodavaram, Anakapalle to Paderu, ఇటు ఇదే చోడవరం, ఇవన్నీ ఎక్కువ ఈ రూట్ అంతా. ఇది ఎప్పుడు చేస్తారు? బండి అంతా షేక్ వస్తుంది ఇక్కడ చూడండి, రోడ్డు అలా ఉంది. అది అమ్మా పాప, అర్రే వర్షం ఏంటి పడుతుంది అయ్యా. ప్లీజ్ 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 వర్షం పడకు. ఒక్క రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయేంత వరకు పడకు చాలు. తర్వాత పడిపోని ఇష్టం, నేను కాదన్న. ఇంటికనే కాదు పోనీ అనకాపల్లి వెళ్ళిపోయేంత వరకైనా వెయిట్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. ఇదే మన చోడవరం. చోడవరం అయితే ముందుకైతే వెళ్ళాం, కాంప్లెక్స్ దగ్గర వరకు అయితే వెళ్ళాము. ఇక్కడ ఒక పని పని ఉన్నది అని చెప్తున్నాను కదా, సో ఆ పని చూసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడమే. ఆ లోపలికి వెళ్ళే ముందుకెళ్ళే ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే రోడ్డు ఈ వర్షం చూశారు కదా ఎలా ఉందో.
సో అందువల్ల వెళ్ళాలనుకోవట్లేదు లోపలికి. బండి అంతా నీట్గా ఉండేది, ఎలా ఉంటుందో చూడండి. రిటర్న్ ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. బురద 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 అయిపోయి ఉంటుంది పక్కాగా. Welcome to Chodavaram. మన బండి సిటీలో ఎక్కువ తిరిగి తిరిగి కొంచెం ఇప్పుడు దీన్ని తుక్కు సిటీలో తిరిగి తిరిగి కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు తుక్కు తీస్తున్నాం దీన్ని. ఏంటండి ఆహా, నెక్స్ట్ లెవెల్ రోడ్డు. ఏ బస్సు ఆగు, ఇదేంటిది రోడ్డేనా? ఓ నాయన, ఇంత ట్రాఫిక్ ఉందండి ఇక్కడ. ఇక్కడ ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది. కాకపోతే మనకి ఇటే పని ఉన్నది. అంటే ఈ వైట్ లైట్ ఎవరు కనిపెట్టాడు రయ్యా? డైరెక్ట్గా పైకి రోడ్డు కిందనే కనిపించట్లేదు. అవి ఆ లైట్లు కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ నాకైతే పైకి డైరెక్ట్గా కొడుతున్నాయి మన కంటికి. వర్షం పడుతుందని అనుకున్నాను కదా ఇందాక వచ్చినప్పుడు, అయితే పడలేదు. కానీ చిన్న చినుకులు అనేవి వస్తున్నాయి. మేబీ పడితే పడవచ్చు, లేదంటే లేదు. సో రైట్ సైడ్ అంతా చోడవరం. మళ్ళీ మనం అనకాపల్లి వైపు అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు నైట్ టైం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, రోడ్డు బాగాలేదు కాబట్టి. కాదు అక్కడక్కడ ఇక్కడ మాత్రమే చినుకులు పడుతున్నాయి. మరి అది ఎలా పడుతున్నాయి, ఎందుకు పడుతున్నాయి అని నేను అడగాలనుకోవట్లేదు. వర్షం అయితే పడుతుంది.
ధూళి కూడా వైజాగ్లో వేపేసాను పైకి, ఈ ధూళి కూడా అలాగే ఉందబ్బా. ఇంత వర్షం పడుతుంది, ఈ మట్టి ఎలా పైకి గాల్లోకి ఎగురుతుందో అర్థం కావట్లేదు, దారుణం మళ్ళీ. ఇంకా ఏంటో వచ్చిన పని అయితే హాఫ్ హాఫ్ కంప్లీట్ అయింది. మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో అందుకే వీడియో అనేది ఎక్కువ రికార్డ్ చేయలేదు, నైట్ అయిపోయింది కాబట్టి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా గంట సేపల్లో మాత్రం ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు.